ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమాఝరికి స్వాగతం. కుప్పం రాధాకృష్ణమూర్తి గారి కుమారుడైన కృష్ణకుమార్ 1952లో ఒకమారు స్వామివారు మద్రాసు వెళుతూ ఉండగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అతనికి మెడ నొప్పి పుడుతుందేమో అని స్వామివారు తన చేతిని అతని మెడ క్రింద దిండులాగా ఉంచారంటే స్వామికి కృష్ణకుమార్ అంటే ఎంత ప్రేమో తెలుస్తున్నది కదా. ముందు అద్దం దుమ్ము పట్టి దారి కనిపించకపోతే స్వామివారు తమ కర్చీఫ్తో అద్దం తుడిచేవారట. కృష్ణ అంటే స్వామికి అంత ఇష్టం. స్వామివారు కారులో మద్రాసు చేరి కమిషనర్ గారైన హనుమంతరావు గారి ఇంట దిగుతారు. వారి సతీమణి లక్ష్మీ పార్వతి స్వామికి అఖండ భక్తురాలు. కృష్ణ అదృష్టం ఏమంటే మేడ మీద స్వామి గదిలోనే పడుకునేవాడు. స్వామి చెంతనే ఉండేవాడు. అతడికి నిద్ర లేవగానే బెడ్ కాఫీ అలవాటని స్వామివారు అతడు లేచేసరికి కాఫీ బిస్కెట్స్ తయారుగా ఉంచేవారట. స్వామి జతలోనే భోజనం చేసేవాడు కృష్ణ. ఒకసారి అతను పని మీద మద్రాస్ సిటీలోకి వెళ్తాడు. 3 రోజులు రాడు. అతడు రాకపోయేసరికి స్వామివారికి జ్వరం వస్తుందిట. జ్వరంలో కృష్ణ కృష్ణ అని కలవరిస్తూ ఉన్నారట. కృష్ణ వచ్చిన తర్వాత మాట్లాడిన తర్వాత స్వామికి జ్వరం తగ్గిపోతుందట. కృష్ణ అంటే ఎందుకు స్వామి మీకంత ఇష్టం అని ఒకరు అడిగితే, పూర్వ శరీరంలో షిరిడీ అవతారంలో ఉండగా నన్ను చూసి అందరూ పిచ్చివాడు అనుకుని రాళ్ళు విసిరేవారు. ఆ సమయంలో ఇతడు పరిగెత్తుకొని వచ్చి నన్ను చుట్టుకొని నా మీద రాళ్ళు పడకుండా ఆ దెబ్బలన్నీ తాను తిన్నాడు. ఇతడు పిచ్చివాడు కాదు, మహాత్ముడు అని అందరికీ చెప్పాడు. అందుకే కృష్ణ అంటే నాకు అంత ఇష్టం అన్నారట స్వామివారు. ఎన్ని జన్మల బంధమో, ఏ జన్మలో ఎవరు ఎంత పుణ్యకర్మలు చేసి ఉంటారో వాటికి తగిన ఫలితం తప్పక మరుజన్మలో లభిస్తుంది. కారణం లేనిదే ఏ కార్యమూ జరగదు. స్వామివారు కృష్ణ అంటే ఎందుకంత ప్రీతి చూపించారో మనకిప్పుడు అర్థమవుతున్నది కదా. జై సాయిరామ్.